హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే the best recipe అనమాట. ఉదయం టిఫిన్కైనా, ఆఫ్టర్నూన్ లంచ్కైనా, ఈవినింగ్ స్నాక్గానైనా ఎలాగైనా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ టమాటా చట్నీతో తింటే కనుక టేస్ట్ అదిరిపోతుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేయండి. ముందుగానైతే ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని వేయండి. ఇందులోనే అరకప్పు సూజీ రవ్వను వేయండి, ఉప్మా రవ్వ. ఇందులోనే పావు కప్పు పెరుగుని, కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేయండి. ఇందులోనే కొన్ని వాటర్ని యాడ్ చేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ లాగా పలుచగా రాకుండా ఇలా చిక్కగా రావాలి. పలుచగా వస్తే మనకి ఈ రెసిపీ అనేది కరెక్ట్గా రాదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. చూడండి, మరొకసారి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన క్యాబేజీ, అలాగే తురిమిన క్యారెట్ని వేయాలి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేయండి. మనం పిండిలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కొంచెం వేగి సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా కారం వేయండి. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి కూడా వేయండి. మీరు గరం మసాలా పొడికి బదులుగా మిరియాల పొడైనా వేయచ్చు. ఇదంతటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా లోతుగా ఉన్న ఒక కడాయిని తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఇందులోకి నువ్వులని అలాగే కలోంజి సీడ్స్ని అయితే నేను వేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీ దగ్గర లేకుండా స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే ఒక గరిటె తీసుకొని ఇలా దోశలాగా వేసుకోండి. లైట్గా స్ప్రెడ్ చేయండి, మరీ మందంగా వేయకుండా కొంచెం పలచగా వేయండి. ఇలా వేసుకున్న దానిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ క్యారెట్ మిశ్రమాన్ని వేయాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఒక గరిటెడు పిండిని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి మరి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఒకవైపు మంచిగా వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోండి.
ఇలా మరోవైపు కూడా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో వేగడం వల్ల లోపలి వరకు మంచిగా వేగి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటన్నిటిని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులోకి టమాటా చట్నీని నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలను కట్ చేసి వేసుకొని అందులోనే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం కూడా వేసుకొని, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని
కారానికి తగినట్లు ఎండుమిర్చి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకోండి.
టమాటా పచ్చివాసన పోయేలాగా ఉడికించుకుంటే టేస్టీ చట్నీ రెడీ అయిపోతుంది. ఈ టిఫిన్ని ఆ చట్నీలోకి తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.